శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే, మనకి ఈ మధ్య ఎక్కువగా ఎక్కడ చూసినా ఎవరు మాట్లాడినా అయోధ్య రామ మందిరం గురించే మాట్లాడుతున్నారు. అయితే ఆ అయోధ్య రామ మందిరంలో ప్రతిష్ఠించినటువంటి బాలరాముడి విగ్రహాన్ని అరుణ్ యోగిరాజ్ గారు చెప్పారు. ఈ బాలరాముడి విగ్రహాన్ని చెక్కేటప్పుడు అరుణ్ యోగిరాజ్ గారు ఒక్క కంటితోటే ఈ విగ్రహాన్ని చెక్కడం జరిగిందట. అలా ఎందుకు చెక్కారు, ఆ చెక్కాల్సినటువంటి ఆ పరిస్థితి ఏంటి, ఆయనకి కలిగినటువంటి ప్రమాదం ఏంటి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే దీని గురించి తెలుసుకోబోయే ముందు వీడియోని అక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆ వీడియో పూర్తి చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి కింద కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. అయోధ్యలో ఈ నెల ఇరవై రెండున కొత్తగా ఏర్పాటు చేసినటువంటి రామ మందిరం ప్రారంభోత్సవం చాలా ప్రతిష్టాత్మకంగా జరిగింది. ఆ రోజు బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా జరిగింది. చాలా అంగరంగ వైభవంగా ఈ వేడుక అనేది దేశవ్యాప్తంగా భక్తులు లక్షల్లో తరలి వచ్చారు. అక్కడికి సినీ, రాజకీయ, క్రీడా, వ్యాపార దిగ్గజాలు అందరూ కూడా ఆహ్వానాలు పంపారు. వారందరూ కూడా రావడం జరిగింది. రామ మందిరంలో రాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడం జరిగింది. అయితే దీన్ని కర్ణాటకకు చెందినటువంటి సుప్రసిద్ధ శిల్పకళాకారుడు, విశ్వబ్రాహ్మణ వంశీయుడు అరుణ్ యోగిరాజు గారు బాలరాముని విగ్రహాన్ని తీర్చిదిద్దారు. ఇంత గొప్ప కార్యానికి అరుణ్ యోగిరాజు గారిని ఎంపిక చేయడం పట్ల అతని కుటుంబ సభ్యులు ఎంతో సంతోషం వ్యక్తం చేశారు. అంతేకాకుండా శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి చంపతరాయ్ గారు కూడా అరుణ్ యోగిరాజుని ప్రశంసలతో ముంచెత్తారు. అయితే ఈరోజు మన దేశమే కాకుండా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి భక్తులు యావన్ మంది కూడా ఆ బాలరాముని విగ్రహాన్ని చూసి మురిసిపోతున్నారు. అది అంత అందంగా, అంత అద్భుతంగా రావడానికి కారణం ఏంటి అంటే, అరుణ్ యోగిరాజు గారు ఈ బాలరాముని విగ్రహాన్ని తీర్చిదిద్దే సమయంలో ఎన్నో కఠిన నియమాలను పాటించారట. అదేంటంటే, నెలల తరబడి తన కుటుంబంలోని ఎవరితోని మాట్లాడకుండా ఎంతో దీక్ష, అంకిత భావంతో ఈ కార్యక్రమాన్ని నెరవేర్చారని ట్రస్ట్ అధికార ప్రకటనలో పేర్కొంది. అలాగే దీనికి సంబంధించి అరుణ్ యోగిరాజు గారి భార్య విజేత కూడా మాట్లాడుతూ తన భర్త చెక్కినటువంటి విగ్రహం ఎంపిక చేయడం ఎంతో సంతోషంగా ఉందని, తమ జీవితం సార్థకమైంది అని, రామ్లల్లా విగ్రహం చెక్కుతున్నానన్నటువంటి విషయం కూడా తనకు కూడా చెప్పలేదని, తర్వాత మీడియా ద్వారానే ఈ వార్త తెలిసిందని, అలాగే ఆ పనిచేసే సమయంలో ఆయన ఎప్పుడు కూడా కాంప్రమైజ్ కారు, పని మొదలు పెడితే వంద శాతం పూర్తి చేస్తారని, అలాగే ఏదైనా విగ్రహం చేయాలి అంటే దాని గురించి బాగా రీసెర్చ్ చేసి మరీ తయారు చేస్తారని, ఈ విగ్రహం తయారు చేసే సమయంలో పిల్లల్ని చూసుకోవటం కొంచెం కష్టం అనిపించిందని, కానీ తన భర్త చేస్తున్నటువంటి గొప్ప కార్యం ముందు ఆ బాధ చాలా చిన్నదనిపించిందని, అలాగే విగ్రహం తయారు చేసే సమయంలో తన భర్త అయినటువంటి అరుణ్ యోగిరాజు గారికి ఒక చిన్న ప్రమాదం జరిగిందంట. అదేంటంటే, ఆ విగ్రహం యొక్క రాతి ముక్కలు తన కంట్లో పడ్డాయని వెంటనే అయోధ్య ట్రస్ట్ సభ్యులు ఆయనకు శస్త్రచికిత్స చేయించారు. ఈ ఆపరేషన్ చేయించిన తర్వాత కూడా ఆయన పదిహేను రోజుల పాటు ఒక్క కన్నుతోనే ఆ బాలరాముడి విగ్రహాన్ని తయారు చేశారట. ఇప్పుడు ఆయన చేసినటువంటి ఆ విగ్రహాన్ని ప్రపంచం మొత్తం చూస్తుంది. తన భర్త శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వాళ్ళు అభినందించడం ఎంతో ఆనందంగా ఉంది అని ఆమె తెలియజేయడం జరిగింది. చూశారు కదండి, అంటే అరుణ్ యోగిరాజ్ గారు ఈ విగ్రహం చెక్కేటప్పుడు ఎంత నియమనిష్టలతో ఉన్నారు, అలాగే తనకు జరిగినటువంటి ప్రమాదాన్ని కూడా లెక్క చేయకుండా ఒక్క కన్నుతోటే ఈ బాలరాముడి విగ్రహాన్ని తయారు చేయటం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కింద కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. శ్రీ గురుభ్యో నమః.